కర్ణాటకలో బీజేపీ సర్దుబాటు రాజకీయాలు చేస్తుంది. ఇటు సిద్ధరామయ్య తోటి, డీకే శివకుమార్ తోటి సర్దుబాటు రాజకీయాలు చేస్తూ అక్కడ కర్ణాటకని కంట్రోల్ చేస్తుంది. కానీ నిజానికి ఇక్కడ హిందువులకి అన్యాయం జరుగుతోంది అనేది అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయినటువంటి బసనగౌడ పాటిల్ యత్నాల్ అయితే బీజేపీని ఆరోపించారు. ఈయన బీజేపీ తాలూకా ఎమ్మెల్యేనే. ఈయన చాలా రోజుల నుంచి బీజేపీ విషయంలోనే కొంచెం గుర్రుగా ఉన్నారు. అలాగే అక్కడ యడ్యూరప్ప కొడుకు విజయేంద్ర చేస్తున్నటువంటి పనులు కూడా ఈయనకి నచ్చక వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా విజయేంద్రని అయితే విమర్శించడంలో బీజేపీని కూడా విమర్శించడం జరిగింది. చివరికి కేంద్ర ప్రభుత్వం ఈయనైతే ఆరు సంవత్సరాలు బహిష్కరించింది, అంటే పార్టీ నుంచి బహిష్కరించింది. ఎమ్మెల్యేగా కొనసాగుతారు కానీ ఈయన పార్టీలో ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. దాంతో ఈయన గత ఆరు నెలలుగా ఆయన అయితే ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకపోయినా బీజేపీ కర్ణాటకలో ఇదే విధంగా ఉంటే హిందువులకి దూరం అవుతుంది. ప్రస్తుతానికైతే నేనైతే సనాతన ధర్మాన్ని కాపాడడానికి బీజేపీ ముందుకు రాకపోతే నేనైతే కొత్త పార్టీ ఏర్పాటు చేస్తానంటూ ఆయన సంకేతాలు ఇస్తున్నాడు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, నేను బీజేపీకి, మోదీకి, అమిత్ షాకి ఎవరికి వ్యతిరేకం కాదు. కానీ కర్ణాటకలో జరుగుతున్నటువంటి సర్దుబాటు రాజకీయాలు అయితే నాకు నచ్చడం లేదు. ముఖ్యంగా ఇటు సిద్ధరామయ్య, డీకే శివకుమార్ చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు హిందువులకి చాలా వరకు నష్టం కలిగిస్తున్నాయి. అయితే ఇక్కడ బీజేపీ వీళ్లతో కూడా సర్దుబాటు రాజకీయాలు చేస్తుంది. దీంతో పాటు యడ్యూరప్ప కొడుకు విజయేంద్ర చేస్తున్నటువంటి ఇక్కడ చాలా వరకు ఈ వారసత్వ రాజకీయాలను కూడా బీజేపీ కంట్రోల్ చేయకపోతే వచ్చే ఎన్నికల్లో బీజేపీ హిందువులకి దూరం అవుతుంది. హిందువులు మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను సనాతన ధర్మం వైపు ఉండే ఒక హిందూ పార్టీని అయితే స్థాపించక తప్పదు అని ఆయనైతే ఇప్పుడు అక్కడ చాలా వరకు బీజేపీకి అయితే హింట్లు ఇస్తున్నాడు. వాస్తవంగా వివాదాస్పద వ్యాఖ్యలు అంటే మనలాంటి వారు బీజేపీలో ఉన్నా లేకపోతే సనాతన ధర్మం వైపు ఉన్నా కొన్నిసార్లు కేంద్ర ప్రభుత్వం ఏదో చేస్తుంది అని మనం అనుకుంటాం, అది చేయకపోతే మనం విమర్శిస్తాం తొందరగా. కేంద్ర ప్రభుత్వానికి కొన్ని లెక్కలు ఉంటాయి పైనుంచి, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు మనకు కనిపించే పెద్ద సమస్య వాళ్ళకి చిన్న సమస్యగా కనిపిస్తుంది. లేకపోతే దాన్ని ఇప్పుడు వెంటనే స్పందిస్తే దాన్ని ఇంకొక రకంగా వేరే వాళ్ళు స్పందిస్తారు, దానివల్ల నష్టం కలిగించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటు బీజేపీని అధినాయకత్వాన్ని తిట్టలేము, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని మనం ఏమనలేము. దీనివల్ల సమన్వయం చేసుకోవాల్సింది కూడా అధినాయకత్వమే. ఏది ఎక్కడైతే ఉంటుందో బీజే ఢిల్లీలో ఆ నాయకత్వమే ఇటు ఇక్కడ వాళ్ళని అటు అటువైపు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డీల్ చేయాల్సి ఉంటుంది. నిజంగా సర్దుబాటు రాజకీయాలు చేస్తుందంటే బీజేపీ చేస్తుంది, కర్ణాటకలే కాదు తెలంగాణలో కూడా సర్దుబాటు రాజకీయాలే చేస్తుంది. ఆ సర్దుబాటు రాజకీయాలు చేయకపోతే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తినో లేకపోతే సిద్ధరామయ్య లాంటి వ్యక్తినో మనం కంట్రోల్ చేయలేం. కంట్రోల్ చేయలేమంటే వాళ్ళు మనకు వ్యతిరేకం అవ్వకూడదు కొన్ని విషయాల్లో. ఈ రెండు రాష్ట్రాలు కాంగ్రెస్కు ఉన్నాయి, చాలా పెద్ద రాష్ట్రాలు, మంచి ఆదాయం వచ్చే రాష్ట్రాలు. ఇలాంటి సీఎంఎల్ని ఎక్కడైనా సరే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీకి అనుకూలంగానే ఉన్నారు. ఆయన ఎంపీలు అవసరం లేకపోయినా ఆయన అనుకూలంగానే ఉన్నారు. బీజేపీ కూడా ఆయన్ని బాగానే చూసుకుంది. ఇక్కడ ఎవరిని మనం తప్పు పట్టలేం. రాజకీయం అంటేనే అంత, మనకు కనిపించే ప్రతిదీ తప్పు కాదు, కనిపించే ప్రతిదీ ఒప్పు కాదు. కాబట్టి బసనగౌడ పార్టీలు యత్నాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా మనం తప్పు పట్టలేము, బీజేపీ నాయకత్వాన్ని తప్పు పట్టలేము. కాకపోతే బీజేపీ విషయంలో మాత్రం మనం కొన్ని విషయాలు ఏంటంటే ఓటు బ్యాంకుగా మారుతున్నటువంటి ఇప్పుడిప్పుడే కొంతమంది అవేర్నెస్ వస్తుంది హిందువుల్లే, అలాంటి వారిని మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి బీజేపీ నాయకత్వం కూడా వెంట వెంటనే బహిష్కరించినట్లుగా లేకపోతే వెంట వెంటనే వాళ్ళని తొలగించే విధంగా అయితే ఏర్పాట్లు చేయకూడదు. ఇంతకుముందు కూడా తెలంగాణలో అదే జరిగింది రాజాసింగ్ విషయంలో. చాలా వరకు ఇప్పటికీ రాజాసింగ్కి న్యాయం జరగట్లేదు బీజేపీలో. ఆయన అలాగని బీజేపీని విడిచి ఇంక వేరే పార్టీలో మనగలేడు. అంటే మనకి ఇష్టం ఉండదు ఆ పార్టీలు.